Vote symbol sir, vote symbol sir. ఇక్కడ సార్, ఒక్క సార్. అరే అన్నా, నెట్టకన్నా Allu sir. A sir, thank you sir, thank you
Sir one photo with you. Hello brother, brother, wait wait
sir. Hello
Side please, side please.
sir,
తమ్ముడు చూసుకొని.
అన్న చలో, అరే జరుగు కాక.
మీరంతా ఉన్నారబ్బా, పక్కన నువ్వు.
జాగ్రత్త, పడిపోతారు.
రంజిత్ జీ ఫాలో కరిए.
అవునా? మామూలుగా కూడా అలాగే నడుస్తుంది కదా.
ప్రదీప్, ప్రదీప్ అన్న సార్, అన్న చేతి చూపి.
More and more responsible in all areas of
Ranjit, Ranjit sir, one minute sir. Sir, all national media only sir, please please brother.
Yeah, sure, sure.
So what is your message to the voter?
Please cast your vote. Uh, it's a very responsible day for us, as all of us, uh, you know, for the citizens of this country. I know it's quite hot, but let's put that little effort because today is the most crucial day for the next future, for the next few years of our life.
धीरे धीरे वो आगे आ जाओ।
Please cast your vote and please. Uh, thank you.
What is your message to youth sir?
Sir,
Sir, sir
Sir sir sir sir sir finger
sir, ఒక్క నిమిషం.
sir, ये sir जरा
Madam sir.
ఏ పోయేస్తుందబ్బా.
అరే
Chiranjeevi
madam
sir. ఏ పోయకుండా బా.
సైడ్ సైడ్ వచ్చి
ఫోన్ ఫోన్
వెయిట్ వెయిట్ సైడ్కి రండి, వెనక రండి.
Sir please sir.
ఎలా ఉన్నావు?
Sir please sir.
మంత్రం ఎలా ఉన్నావు?
అడ్డంలో బాయ్.
ఇక్కడే ఇచ్చారండి, బయట పక్కలేదా?
సార్ ఇక్కడ సార్ ఒక్కసారి స్ట్రైట్ షాట్ స్ట్రైట్ షాట్. రమణ నా ఫోటో ఒకటి సార్ తోటి. సార్ నా ఫోటో.
That's it, that's it. President, this I spoke. I never spoke more than this. That's it. Last time అయితే మౌనం అవుతాను.
అవును సార్, బావ పాప నేనే లోగో పెట్టాను యాక్చువల్గా.
అమ్మా మీరు లోగో పెట్టొద్దమ్మా కొంచెం.
రైట్,
ఇంకా ఇంకా చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్, జాగ్రత్త అమ్మా, చూస్తాను. ఇంకా బయట మాట్లాడండి మీరు.
షూర్ సార్, మేము పంపిస్తాం సార్.
ఓకే, పక్క జరగండి, వాళ్ళు తీసుకుంటారు. నేను పంపిస్తాను. ఎస్ ఎస్ ప్లీజ్, ఓటు హక్కు వినియోగించుకున్నామండి. ఇదిగో ప్రూఫ్. Yes please.
Thank you. నేను లోపల మాట్లాడేసాను, అది ఏ అనేవాడికి అది
ఏఎన్ఐ తీసుకుంది, ఏఎన్ఐ తీసుకుంది.
సార్ వస్తున్నట్టు.
అటే పంపిస్తాను.
బాబు
మేము ఇస్తాంలే, మేము ఇస్తాంలే అమ్మా.
ఛానల్స్ అన్ని లోపలికి పంపించారండి ప్లీజ్. మాకు కనీసం విజువల్ అయినా కావాలి కదా.
అరే మీరు ముందుకు ఒకరు భయ్.
Sir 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 sir
అన్న కెమెరా నువ్వు సైడ్ కెట్టావు కొద్దిగా, నువ్వు ఫోటో.
అన్న మైక్లు ఇక్కడ ఎట్టకండి అన్న, మరి మైక్లు ఇక్కడ ఎట్టకండి అన్న, మైక్లు అక్కడికి పోడియం దగ్గర రండి అన్న, పోడియం దగ్గర రండి, మైకులు పోడియం దగ్గర రండి, పోడియం పెట్టుకొని ఇక్కడ మైకులు పెట్టు. ఏ రండి రండి అందరూ మీడియా పండి
Sir media point ఉంది సార్, మీడియా పాయింట్ ఉంది sir.
Sir sir media point ఒక్క నిమిషం, మీడియా పాయింట్ సార్, ఒకటే మాట, ఒకటే మాట.
Sir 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 media point ఉంది sir, media పాయింట్ ఉంది సార్, ఒక్క నిమిషం సార్. సార్ ఒక్కటి సార్, ఒక్కటి అక్కడ చెప్పండి సార్, అక్కడ వద్దు సార్.
ఏ ఒక్క నిమిషం ప్లీజ్ సార్, సార్ అక్కడ.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సార్ సార్ ఒక్కసారి ఒక్కసారి ఫింగర్ ఫింగర్ సార్ సార్ ఒక్కసారి సార్ సార్ అన్న ఇక్కడ జరుగా మాట్లాడి అన్న.
అన్న లే అన్న, అరే అన్న అన్న ఆయన మాట్లాడుతున్నాడు, లోగో కట్టగ్రాఫర్.
ఫింగర్ ఫింగర్ జరగా.
రైట్.
కింద కూర్చోండి.
సో ఎప్పటిలాగే ఈసారి కూడా నా ఓటు హక్కు నా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర రూపురేఖలు మార్చివేస్తుంది. కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు, మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావటానికి, అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి వెళ్ళటానికి మీరు దోహదపడిన వాళ్ళు అవుతారు. So please make use of your vote power. Thank you very much.
Sir sir sir.
Down down.
So ఎప్పటిలాగే ఈసారి కూడా నా ఓటు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో నేను ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర రూపురేఖలు మార్చివేస్తుంది. కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు, మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావటానికి, అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి వెళ్ళటానికి మీరు దోహదపడిన వాళ్ళు అవుతారు. So please make use of your vote power.
India today, you voted today. How do you feel?
One second, please, please.
Sir, you voted today. How do you feel, sir?
అధికారంలోకి ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా బాధ్యతగా వాళ్ళ
And tomorrow, wishing good luck to your brother. Good luck to your brother.
Obviously, yeah. My best wishes will be there for my brother Pawan.
Thank you so much. Well, that was Megastar Chiranjeevi here in Hyderabad wishing his brother.